హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఓ చిన్న అనుభూతి పంచుకుంటానండి. విభూతి పెట్టుకున్న విభూతి పెట్టుకోవడం, అలాగే పెట్టుకున్న ముఖాన్ని చూడడం, త్రిపురుండ్రాలైనా సరే, అడ్డబొట్టైనా నిలువు బొట్టైనా, బొట్టున్న నుదురు విశాలాకాశంలాగా భాసిస్తుందండి నా కళ్ళకి. ఎంత ఒక భద్రమైన భావనని కూడా కలిగిస్తుంది. అంచేత నా సే నాకు సేవ చేయడానికి వచ్చే చిన్ని పాపలు బొట్టు చక్కగా పెట్టుకుంటారు. నాకు సేవ చేయడానికి వచ్చే యువ భక్తులు కూడా చక్కగా విభూతి ధారణ చేస్తారు. అది నాకెంతో సంతోషాన్ని, ఒక ఉత్సాహాన్ని, ఒక ధైర్యాన్ని కూడా. అది ధైర్యం అనాలో మరే మాట ఉపయోగించాలో కూడా నాకు తెలియదు. బొట్టున్న ముఖం మాత్రం చాలా అందంగా, వాళ్ళ పట్ల ఏ చెడు ఆలోచన ఇతరులకి రాదు అనిపించేటట్టుగా ఒక భద్రమైన భావన. సూర్యోదయంలా, సూర్యాస్తమయంలా ఓ ఎర్రని బొట్టు విభూతి మీదైనా, విభూతి అడ్డరేఖల మీదైనా, గంధపు నిలువు రేఖల మధ్యైనా ఎర్రని ఒక చుక్క ఎంత అందాన్ని ఇస్తుందో అంత ఉత్సాహాన్ని, ధైర్యాన్ని కూడా ఇస్తుందండి. మనం పెట్టుకున్న, ఇతరులు పెట్టుకోవడం పెట్టుకున్న ఆ నుదురులని, ఆ ముఖాల్ని మనం చూసిన. నా ఈ భావన మీతో పంచుకోవడం, ఎందుకంటే నేను ప్రేమ పంచుకుంటూ ఉంటాను మీతో, అలాగే తాత్విక చింతనని పంచుకుంటాను, నిగూఢమైనటువంటి స్పైయింగ్ సత్యాన్ని కూడా పంచుకుంటూ ఉంటాను. మీరందరూ నాకు ఆత్మ బంధువులుగా భావిస్తాను. కాబట్టి ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ భావన మీకు కొంతమందికి నటన అనిపిస్తుంది. Let them, నేనేమీ అనుకోను. ఎవరి భావ స్వేచ్ఛ వాళ్ళది కదా, వ్యక్తి స్వేచ్ఛ అందరికీ ఉంది కదా. నా ఈ భావాన్ని మీతో పంచుకుంటూ మీ పాపలందరికీ బొట్టు పెట్టుకోమని ప్రోత్సహించమని మిమ్మల్ని అందరినీ అర్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు సబబైనవే అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.